కేంద్రపాలిత ప్రాంతమైన యానాం ఫెర్రీ రోడ్ గాజుల గార్డెన్స్లో స్థానిక శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ ఆధ్వర్యంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు. కేంద్రపాలిత ప్రాంతమైన యానాం ఫెర్రీ రోడ్ గాజుల గార్డెన్లో స్థానిక శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ ఆధ్వర్యంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు. ప్రత్యేక ఆహ్వానితులుగా పాస్టర్ మూర్తిరాజు ఇచ్చేసి క్రైస్తవ సోదర సోదరీమణులతో ప్రత్యేక ప్రార్థనలతో కూడిన ప్రేమ సందేశాన్ని ఇచ్చారు. అనంతరం వారి కేక్ కట్ చేసి ప్రేమ విందులో పాల్గొన్నారు. ప్రారంభం నుంచి చిన్నారులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు.
వారు చిన్న డ్యాన్స్ రావాలి, త్వరగా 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 రావాలి. ఎందుకంటే దేవుడు మన MLA గారు మన మధ్యలో ఉన్నారు. రైట్. మరి ఒకే ఒక ప్రోగ్రాం, కొంచెమే ప్రోగ్రాం.
కారణం ఏంటి తెలుసా? యేసు ప్రభు జన్మించే వరకు అది దూరంగా, దుర్ఘటనతో, దుర్వాసనతో, దుర్గంధంతో నిండిన ఒక ఆ పాకను యేసయ్య జన్మించటం వలన అది అందమైన భవనంగా మారింది. ఈ రాత్రి కాలంలో కూడా యేసయ్య మీ హృదయంలో జన్మించుటకు, ఆయన ఉదయించుటకు.
జాగ్రత్తగా తీసుకోండి, పిల్లల మీద అది పడకుండా.
ఈ సమయంలో నీ చేతిలో ఉన్న యొక్క క్యాండిల్స్ వెలిగించండి. అందరూ వెలిగించు.
Merry Christmas! Happy happy Christmas! Merry merry Christmas! Thank you.
అధ్యక్షుడు
కూడా ఈరోజు ఇంతమంది దైవజనుల మధ్యలో ఆ యేసు ప్రభు దీవెనలు మనందరిపైన కూడా ఎల్లప్పుడూ కూడా ఎలాగే ఉండాలని మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున Merry Christmas and Happy Christmas అండి. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా మా విందు ప్రేమ విందు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ చూసి జాగ్రత్తగా ఇంటి వరకు చేరుకోవాలని ఆశిస్తూ ఈ దైవజనులందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఉన్నాం. అశోక్ అని పేరు ఉంది కదా చివరిలో, అశోకుడు మొక్కలు నాటాడని మనం చిన్నప్పుడు చదువుకున్నాం. మొక్క వెంటనే వచ్చేది, విత్తనం వేసి చాలా రోజులు వస్తుంది మొక్క. ఆ టైప్ మన MLA గారు విత్తనాలు వేస్తున్నారు, కంగారు పడకండి. ఒక రోజు రాబోతుంది, ఈ యానం మహాపట్టణానికి మహావృక్షాలుగా మారబోతున్నాయి ప్రాజెక్ట్స్ అన్ని. గట్టిగా చప్పట్లు కొడదాం, దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
కనుక ఇంత ఫ్రెండ్లీ MLA గారు, నాకు మంచి స్నేహితులు వారు, ఇంత ఫ్రెండ్లీ MLA గారు, ప్రజల యోగక్షేమాలు తెలిసిన వారు, ముఖ్యంగా మా దైవజనులు, మా క్రైస్తవ సంఘాలకి అండగా నిలబడి వారికి ఏం కావాల్సినా నేనున్నానని చెప్పే ధైర్యం చెప్పిన శాసనసభ్యులు నిజంగా మనకు ఉండడం భగవంతుడే మనకి ఇచ్చాడన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ వారిని వారి కుటుంబాన్ని క్రిస్మస్ రోజున మరి వారి బాబుకి ఉయ్యాల వేయడం, క్రిస్మస్ రోజున ఇంత శుభకార్యం చేయడం నిజంగా భగవంతుడి పట్ల వారికి ఉన్న గొప్ప ఆసక్తిని కనపరుస్తుంది. దేవుడు ఇంకా.
విధంగా మిగతా దైవజనులందరికీ, కింద కూడా కొంతమంది దైవజనులు ఉన్నారు, అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. ఈ కార్యక్రమం ఇక్కడ మనం ఈ క్రిస్మస్ అందరి ఎప్పుడు కూడా పెద్దగా ఓపెన్గా అందరూ కూడా చేసుకునే పరిస్థితి ఉంది. కానీ ఈ తుఫాను హెచ్చరికతో ఎప్పుడు 20 తారీఖు లోపలనే చేసుకునే వాళ్ళం గత సంవత్సరాలుగా. ఇప్పుడు చేయాలని చెప్పి కొంచెం ఇబ్బందిగా మిమ్మల్ని అందరినీ ఇరుకుగా కూర్చోబెట్టినా కూడా నాకు చాలా బాధ అనిపించింది. కాకపోతే క్రిస్మస్ అనేది ఖచ్చితంగా మనం చేసుకోవాలి. దానికి మరి వాతావరణం సహకరించలేదు కాబట్టి మీరు అందరూ కూడా ఇక్కడ ఇబ్బంది పడుతున్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నన్ను అందరూ కూడా క్షమించాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సందేశం ఇవ్వడానికి వచ్చిన మన మూర్తిరాజు గారు 3 మంచి వాక్యాలు ఆ ప్రభు గురించి చాలా క్లుప్తంగా కూడా చెప్పడం జరిగింది. దాంట్లో ఎంతో యువత ఎంతో కూడా ఇబ్బందులు పడి చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ప్రతి ఒక్కరిలో కూడా వెలుగు నింపాలని, వెలుగు ఉండాలని ప్రతి ఒక్కరి కుటుంబంలో కూడా ఆ మనస్ఫూర్తిగా యేసు ప్రభువుని మీ అందరికీ ఈ క్రిస్మస్ సందర్భంగా అందరికీ కూడా కోరుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా నాకు మొన్న ఈ క్రిస్మస్ కి 23కి నాకు బాబు పుట్టి 2 నెలలు కావస్తుంది. దానికి నిజంగా అందరూ కూడా ఒక ఇబ్బందికరమైన వాతావరణం వచ్చినప్పుడు నా కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి నాకు, బాబు మేము ప్రార్థనలో పెట్టాము, ప్రతి ఒక్కరు కూడా మీరేం ఇబ్బంది పడకూడదు, అంతా కూడా ఆ ప్రభు వల్ల మీకు మంచి జరుగుతుందని అందరూ కూడా ప్రార్థనలో పెట్టి ఈరోజు నిన్న క్రిస్మస్ మా బాబు ఫోటో నా భార్య ఖచ్చితంగా శాంతా క్లాస్ లో పెట్టి క్రిస్మస్ సందర్భంగా మా బాబుని రెడీ చేయాలని చెప్పి రెడీ చేసి నిన్న ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా చూపించాలని చెప్పి చేయడం జరిగింది. దాన్ని చాలా మంది కూడా చూసుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు క్రిస్మస్ జరుపుకోవాలి అని చెప్పి మా వైఫ్ ఎప్పుడు కూడా క్రిస్మస్ వచ్చేటప్పటికి ట్రీ తెచ్చి అన్ని ఏర్పాటు చేసేది. ఇప్పుడు మా ఇంట్లో కూడా బుడ్డోడు వచ్చాడు కాబట్టి వాడికి ఇంకా తెలియకపోయినా ఆ క్రిస్మస్ వేడుకలు మా ఇంట్లో కూడా జరగాలని చెప్పి నిన్న జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్న మా బాబుని ఉయ్యాల్లో వేసే ఫంక్షన్ కూడా నిన్న రావడం క్రిస్మస్ రోజుని చాలా ప్రభు ఆశీస్సులు కూడా నా బిడ్డ పైన, మా కుటుంబం పైన, మీ అందరి ఆశీస్సులు కూడా మా పైన ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఆ రోజు అది కూడా నా కొడుకు కూడా మా నాన్న చనిపోయిన రోజునే పుట్టాడు. దానికి పూర్తిగా కూడా ప్రతి ఒక్క దేవుణ్ణి ఈరోజు ఆ ప్రభువుని కూడా నేను మనస్ఫూర్తిగా నాకు మరీ తిరిగి నా తండ్రిని నాకు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా దానికి మీ అందరి ఆశీస్సులు కూడా నా పైన ఉన్నందుకు మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇందాక మూర్తిరాజు గారు పాస్టర్ గారు చెప్పినట్టు నేను ప్రజలకు అన్ని చేసేకపోవచ్చు, అన్ని చేయడానికి కొన్ని ఇబ్బందులు పడుతున్నానని పెద్ద టాక్ అని వినిపిస్తుంది అని చెప్తున్నారు. కానీ ప్రజలందరికీ కూడా నేను చెప్పేది ఒకే.